ఉన్న ఆస్తుల కంటే కూడా, చరాస్తులు కానీ చిరాస్తుల కంటే కూడా వాళ్ళకి ఇచ్చేటటువంటి చదువు అనేది పెద్ద ఆస్తి. అది నిగూఢమైనది, నిక్షిప్తమైనది, దాన్ని ఎవరు దోచుకోలేరు. అందరికీ తెలిసింది. మళ్ళీ మీరు ఎలాంటి ఆస్తి ఇచ్చినా కరిగిపోయింది, కానీ చదువు అనేది ఆస్తి ఇస్తే కరిగిపోదు. అది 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 ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు అది. అయితే ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లలు ఈరోజుకి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ట్వంటీ ఫస్ట్ నుంచి వాళ్ళ ఎగ్జామ్స్ జరగబోతూ ఉన్నాయి. ఒక రకంగా మిగతా పిల్లల్లో ఆనందంగా ఉన్నారు, వాళ్ళ ముఖాల్లో గాబరా కనిపిస్తుంది. ఎందుకంటే సాధారణంగా ఆ ఏజ్లో మేము కూడా గాబరా పడ్డాం. కానీ మేము చదువుకునే టైంలో ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. గవర్నమెంట్ స్కూల్స్లో మేము కూడా మూడు నాలుగు కిలోమీటర్లు పోయి నడుచుకుంటూ పోయి చదివి, మాకు రెండే రెండే డ్రెస్ ఉంటే ఆ రెండే డ్రెస్సులు సంవత్సరం అంతా తిప్పి తిప్పి వేసి ఆడ చదువుకునేవాళ్ళం. కానీ ఈరోజు మాకు ఇది వచ్చిందంటే దేనివల్ల వచ్చింది? దేనివల్ల వచ్చింది? స్టడీ, విద్య వల్ల వచ్చింది. అంటే ఏది ముఖ్యం మనకి? విద్య ముఖ్యం. కానీ నేనేం తురుముకాని కాదు, నేను కూడా టెన్త్ క్లాస్ ఫెయిల్ స్టూడెంట్. నేను నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను. వన్ ఇయర్ డిమ్కీ కొట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నా ఫస్ట్ ఇంగ్లీష్ సైన్స్ పోతే మళ్ళీ రాసి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో పాస్ అయ్యాను. అర్థమైందా? అప్పుడు నా మొత్తం మార్కులు కలిపితే టూ ట్వంటీ సెవెన్. అంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది టీచర్స్ కానీ తల్లిదండ్రులు కానీ ప్రెజర్ చేస్తూ ఉంటారు, వాడికంటే ఎక్కువ మార్కులు రావాలి, ఈవిడికంటే ఎక్కువ మార్కులు రావాలని ప్రెజర్ చేస్తుంటారు. అయితే నా జీవితంలో నేను గమనించింది ఏంటంటే, నేను డిమ్కీ కొట్టి నెక్స్ట్ క్లాస్లో పాస్ అయితే నాకంటే ముందు వెళ్ళిన వాళ్ళందరూ కూడా చిన్న చిన్న బిజినెస్లు, వ్యవసాయాలు, అంటే కొద్దిపాటి వ్యవసాయాలు, నాకంటే చిన్న స్థానాల్లో స్థిరపడ్డారు. అంటే ఇక్కడ అనేది ఏంటంటే, ఇక్కడ మార్కులు ప్రధానం కాదని చెప్పడం కోసమే నా మార్కులు చెప్పాను మీకు. అదే అందుకని మీరు మార్కుల కోసం పరిగెత్తకండి, మీరు మార్కుల కోసం పరిగెత్తకండి. ఈరోజు మనకి స్టడీ అనేది డిగ్రీ కానీ, ఇంటర్ కానీ, టెన్త్ క్లాస్ కానీ జస్ట్ సర్టిఫికెట్ అంతే. దానివల్ల మీకు వచ్చే సర్టిఫికెట్ ఉంటే చాలు, టెన్త్ క్లాస్ పాస్ అయినట్టుగా, ఇంటర్మీడియట్ పాస్ అయినట్టుగా, డిగ్రీ పాస్ అయినట్టుగా. తర్వాత మీ ఓన్ టాలెంట్ను బట్టి ఎక్కడైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగంలో స్థిరపడండి. మనం కూడా తల్లిదండ్రులుగా ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్లే కావాలి, వాళ్ళు ఇంజనీర్లే కావాలి, లేకపోతే వాళ్ళు ఐఏఎస్లే కావాలి, ఐపీఎస్లే కావాలని మన ఆలోచన రుద్దాలని కొంతమంది తల్లిదండ్రులకు ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా తల్లిదండ్రుల ఆలోచన ఎప్పుడు అలానే ఉంటుంది. ఎందుకు ఉంటుంది? వాళ్ళు ఉండలేరు కాబట్టి మనం కాలేనిది మా పిల్లలు కావాలని ఉంటుంది, అవునే కదా? అలాంటప్పుడు ఏంటంటే మన పిల్లలు ఏ రంగంలో అయితే వాళ్ళు ముందుకెళ్తున్నారో అలాంటి రంగాలు ఎంచుకొని దాంట్లో వేస్తే వాళ్ళు రాణిస్తారు. అలా కాకుండా బలవంతంగా మనకున్నటువంటి ఆలోచనల్ని వాళ్ళ మీద రుద్దామనుకోండి, అటు ఇటు కాకుండా అయిపోతారు. దయచేసి తల్లిదండ్రులు కూడా నేను చెప్పేది అదే, వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉందో చూడండి, అలాంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగం వైపు వాళ్ళని తీసుకెళ్ళండి. అంతేగాని మనకున్నటువంటి ఆలోచనలు మనం ఏదో డాక్టర్ చేయలేకపోయాము, నా కొడుకు డాక్టర్ కావాలి, మా వాడిని నేను ఇంజనీర్ కాలేకపోయాను, మా మా కూతురు ఇంజనీర్ కావాలి, లేకపోతే ఇంకేదో కావాలి, ఇట్లాంటి ఆలోచన పెట్టుకోకండి. వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ముందుకెళ్ళేమండి. వాళ్ళకి వెనక నుంచి మీరు పుషప్ ఇవ్వండి, బ్యాక్ మీరు బ్యాక్ నుండి వాళ్ళకి ప్రోత్సహించండి.